ఐబొమ్మ కేసులో సిఐడి ఎంటర్ అయింది. ఇమ్మడి రవి వివరాలను సేకరించారు అధికారులు. ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ సైట్స్లను ఐబొమ్మలో ప్రమోట్ చేశారు రవి. ఇప్పటి వరకు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులను సిఐడి దర్యాప్తు చేస్తోంది. ఇక ఇప్పుడు రవికి సంబంధించిన డేటా కోసం సైబర్ క్రైమ్ పోలీసులను వివరాలు అడిగింది సిఐడి. రైట్, ఐబొమ్మ ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ అనిల్ అందిస్తారు లైవ్ ద్వారా. అనిల్, ఏంటి అప్డేట్స్?
ఇప్పుడు ఐబొమ్మ రవికి సంబంధించి సైబర్ క్రైమ్ పోలీసులు ఎట్లాగో దర్యాప్తు అయితే చేస్తున్నారు. అయితే ఇందులో సిఐడి, Telangana CID ఎంటర్ అయింది. ఎందుకంటే ఈ ఏదైతే పైరసీ చేసినటువంటి కేసులో సో ఇప్పటికే చాలా వరకు సినిమాలు అతను పైరసీ చేసి అప్లోడ్ చేశాడు. సో అప్లోడ్ చేసినటువంటి సైట్లో మూవీ చూస్తున్నటువంటి సమయంలో మధ్య మధ్యలో కొన్ని బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసినట్టు అందులో యాడ్స్ ఇచ్చాడు. అందులో వన్ ఎక్స్ బెట్ కానీ one in one bet one one in one in one bet two ఇట్లా ఒక నా మూడు నాలుగు రకాలైనటువంటి యాప్స్ ఉన్నాయి. సో వాటిని ప్రమోట్ చేయడం వల్ల అందులో సినిమాలో మధ్యలో మధ్యలో ఇవ్వడం వల్ల సో దానిపైన ఫోకస్ చేశారు. ఎందుకంటే దాదాపు ఇరవై కోట్లకు పైగా కూడా అతను సంపాదించినట్టు తెలుస్తుంది. సో వీటన్నిటిని బేస్ చేసుకొని CID, Telangana CID ఇందులో ఎంటర్ అయింది. ముఖ్యంగా అందులో ఎక్కువగా వన్ ఎక్స్ బెట్, తర్వాత వన్ ఎక్స్ బెట్ విన్ అనేటువంటి యాప్స్ను ఎక్కువగా అందులో ఆ సినిమాలో మధ్య మధ్యలో అతను ప్రమోట్ చేసినట్టు కూడా తెలిసింది. సో అతను సైబర్ క్రైమ్ పోలీసులు విచారణలో కూడా అతను ఎవరైతే ఈ వన్ వన్ ఎక్స్ బెట్ నిర్వాహకులు ఉన్నారో వారి పేర్లు కూడా చెప్పనటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే ఇటు తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు నటీ నటులను కూడా ఇటు సిఐడి ఇప్పటికే విచారిస్తుంది బెట్టింగ్ యాప్ ప్రమోట్ కేసులో. సో ఇప్పటికే అటు దగ్గుబాటి రానాతో పాటు రాన్ తర్వాత విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు, ఈరోజు మంచు లక్ష్మిని కూడా విచారిస్తున్నారు. సో ఈ క్రమంలో సో మనీ లాండరింగ్తో పాటు తర్వాత ఎక్కువ మొత్తంలో సంపాదించాడు కాబట్టి బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారు కాబట్టి సిఐడి పలు దఫాలుగా అటు నటు నటులను విచారిస్తూనే ఇటు ప్రజెంట్ సైబర్ క్రైమ్ పోలీసుల నుంచి కూడా వివరాలు సేకరించారు. ఏదైతే ఈ ఇమ్మడి రవికి సంబంధించి ఎట్లాంటి పూర్తి ఆధారాలు కూడా మాకు కావాలంటూ కూడా అటు సైబర్ క్రైమ్ పోలీసును Telangana CID కోరింది. Telangana CID కూడా మొత్తం వారి నుండి వివరాలు కూడా ఈ ఇమ్మడి రవికి సంబంధించి వివరాలు కూడా సేకరించారు. సో అతన్ని కూడా పూర్తిగా అతని పైన కూడా కేసు నమోదయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సిఐడి వారు నమోదు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో ఈ బెట్టింగ్ ఏదైతే ఆ యాప్లు ప్రమోట్ చేసడం మూవీలలో, ఎందుకంటే ఎక్కువ మంది అభిమానులు ఈ పైరసీ జరిగినటువంటి ఏదైతే ఇప్పుడు ఐబొమ్మ కానీ బప్పంలో కానీ మూవీస్ చూసిన వారు ఉంటారు కాబట్టి సో అందులో ఈ బెట్టింగ్ యాప్కి కొంత అడిక్ట్ అయ్యి ఇన్వెస్ట్మెంట్ చేసిన వారు కూడా ఉంటారు. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్ల వల్ల కూడా చాలామంది అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్నటువంటి యువకులు ఉన్నారు. ఇటు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో చాలా వరకు ఉన్నారు కాబట్టి సో ఇందులో Telangana CID ఎంటర్ అయింది. సో పూర్తి వివరాలు కూడా